V S nine media ప్రేక్షకులకు నమస్కారం. దక్షిణ అయోధ్యగా బాసిల్లుతున్న తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి జిల్లా భద్రాచల పుణ్యక్షేత్రంలో ముక్కోటి వైకుంఠ అధ్యయన ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా నిర్వహించే పగలుపత్ ఉత్సవాలలో తొమ్మిదో అవతారంగా శ్రీరామచంద్రుడు శ్రీకృష్ణవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ప్రత్యేకించి కృష్ణ అవతారంలో స్వామివారికి ఆలయ సన్నిధిలోని బేడమండపంలో ఊంజల సేవ నిర్వహించారు. వేలాదిగా తరలి వచ్చిన భక్తిజన సందోహంలో వేడుక కనుల పండుగగా సాగింది. అనంతరం భక్తుల కోలాటనృత్యాలతో కృష్ణావతారంలోని స్వామివారు మిథిలా ప్రాంగణంలోని ముక్కోటి వైకుంఠ వేదికపై ఆసీనులై భక్తులకు దర్శనం ఇచ్చారు.
అన్న ఫ్రూట్ నడుములో పెట్టావేంటన్నా? లోపలికి వెళ్ళిపోవాలి.
వెనక జరుగు.
నీడ అడ్డు వస్తుంది ఏంటన్నా కొత్తగా ఈరోజు వైఫై ఇలా కూడా పనిచేసింది అనుకుంటున్నాను. బ్యాలెన్స్ లేదు కానీ వాట్సాప్ కాల్ చేస్తాను.
ఆచరిస్తే ఆచరిస్తే ఆ పరమాత్మ అనుగ్రహం కలుగుతుంది. ఎవరైతే ఈ కలియుగంలో.
ఆచరిస్తే ఆచరిస్తే ఆ పరమాత్మ అనుగ్రహం కలుగుతుంది. ఎవరైతే ఈ కలియుగంలో.